నమస్కారం అండి నమస్కారం అండి మీరు వచ్చు మా వారిలాగే ఉన్నారేమిటి ఎవరండి మీరు నా పేరు బంగారు రాదండి నరసింహ శాస్త్రి గారు మీకు క్యాష్ ఇమ్మన్నారు పువ్వుల్లో పెట్టిద్దాం ఉంటే పువ్వులు దొరకలేదు అందుకే ప్లెయిన్ గా ఇస్తున్నాను ఏమనుకోకండి ఏమీ అనుకోలేండి లోపలికి రండి పదండి రండి ఎండన పడి వచ్చారు ఏం పుచ్చుకుంటారు కొంచెం మజ్జిగి ఇవ్వండి నిమ్మకాయసం పిండి ఆయన కూడా ఎప్పుడు ఇంతేనండి ఎండను పడిస్తే మజ్జిగ ఇమ్మంటారు నిమ్మకాయ లేకపోతే అస్సలు తాగరు ఆ ఆ క్యాష్కి ఇవ్వండి తీసుకున్నా ఇప్పుడే వస్తాను అలాగే దీంతో కొంచెం టెన్షన్గా ఉంది ఇంకొద్ది సేపు అయితే మా ఆయన లేని లోటు కూడా తెచ్చుకుంటుందో ఏంటో మచ్చుకో అండి మరి నలుగురు చుక్కలేన ఇంకొంచెం పోయిపోయారా లేవుగా ఇక్కడ ఫోటో ఇక్కడ ఉందండి

కోపం వచ్చినప్పుడు ఆయన కూడా అచ్చం ఇలాగే అరుస్తారండి ఊరుకోమా కోపం వచ్చినప్పుడు ఆయన ఇలాగే అరుస్తారండి ఇలాగే అరుస్తాను చంపుతున్నావు నువ్వు వచ్చి దగ్గర మళ్ళీ ఎప్పుడు వస్తారండి మళ్ళీ ఎప్పుడు వస్తారా అని అంటే ఒక ముస్లిం తో యాగం జరిపిస్తున్నావు అన్నమాట వాడు ముస్లిం అన్న విషయం నర్సం నాటికి చెప్పేస్తే ఒకవేళ వాళ్ళ తమ్ముళ్ళకి తెలిస్తే బాబోయ్ ఇది డేంజరే పోనీ ఆ సులేమాన్ కాని చొక్కా పట్టుకుని నిలదీస్తే నేను సులేమాన్ సులేమాన్ అని చెప్పినా కూడా ఇక్కడికి తీసుకొచ్చింది మీరే కాబట్టి ఈ శిక్ష మీకే పడుతుంది అమ్మో ఇందులో ఏది జరిగినా ప్రమాదమే నాయనో ఈ యాగం అయ్యేంతవరకు వరకు వీడిని కృష్ణ శాస్త్రిగానే మేనేజ్ చేయాలి లేకపోతే నా జీవితానికి ఎండి నాయనో

నన్ను ఆశీర్వదించండి ఏమైంది ఈ నేడకి మా ఆవిడ నెల తప్పింది అంతా మీరు జరిపిస్తున్న యాగ ఫలితం నాదే ఉంది నేను కేవలం నిమిత్త మాత్రమే అసలు ఈ యాగం క్రెడిట్ అంతా బంగారాజు గారు అవునయ్యా ఈ క్రెడిట్ అంతా తమరదే కొట్టారు ఈ క్రెడిట్ నాది ఎట్లా అవుతురా మీ ఆవిడ నెల తప్పడానికి నాకు సంబంధం ఏంట్రా నేను ఎప్పుడైనా మీకు పంపకొచ్చాను నేను అదేంటి గురుగారు హైలైట్ చేస్తుంటే వద్దంటారేంటి నువ్వెవడా హైలైట్ చేయడానికి ఈ యాగానికి నాకు సంబంధం ఏంటి అసలు నీకు నాకు సంబంధం ఏంటి అసలు ఈ యాగాన్ని సంకల్పించింది ఎవరు శర్మ గారు ఈ యాగ ఫలితం అంతా వాడికి పోతుంది వీడేంటి యాగం నాకు రాకుండా చోడగొట్టి యాగ ఫలితాన్ని నాకు ఇస్తున్నాడు ఈ ఫలితం వెనకాల దుష్ ఫలితాలు ఏవో ఉండి ఉంటాయి సులేమాన్ ఫోన్ చేస్తున్నాడు అరే బేటా సులేమా అని కైసాయత్ నేను బానే ఉన్నాను మీరు బాగున్నారా ఆ రోజు సగం ఖుషీగా ఉన్నాం రేపు పులు ఖుషీగా ఉంటాం అదేంటి ఆ నరసింహనాయుడి గారి తమ్ముడిని రేపు కుమ్మేస్తున్నాం తొందర పడకండి కి కాంట్రాక్ట్ ఇచ్చేసినాం రేపు కొట్టడం గ్యారంటీ కాపీ కథం చేద్దాం ఆయన కథం చేస్తే క్రిమినల్ కేసు అవుద్ది వాళ్ళు మమ్మల్ని కొట్టినట్టు సివిల్ దెబ్బలు కొట్టు చాలు చూ వీళ్ళవారు పయ మనము కొట్టడానికే ట్రై చేస్తున్నాం వీళ్ళు చంపడానికే ప్లాన్ చేశారు అరే అచ్చు మన సులేమాన్ లాగా ఉన్నాడు కదూ అవును అచ్చు సులేమాన్ లానే ఉన్నాడు కాని వాడి కాదు తమ్ముళ్ళి మనుషులతో అటాక్ చేశారు అన్నయ్యం తీస్తానరాగండి శాస్త్రి గారు తప్పుకోండి మీరు వెళ్ళడానికి వీల్లేదా ఇది మా రెండు కుటుంబాలకు సంబంధించిన గొడవ ఒక నాయుడు గారు మహా చండీ యాగం జరిపిస్తున్న నా చేతులు రక్తంతో తడిస్తే మంచిది కాదు యాగం పూర్తి చేయండి అంతా మంచి జరుగుతుంది నా మాట వినండి కృష్ణశాస్త్రి యాగం పూర్తయ్యే వరకు ఆ నాయుడు గారి తమ్ముణ్ణి నరికేసి ఆ కూతురిని కిడ్నాప్ చేసి తీసుకొస్తే దాన్ని కొడుక్కిచ్చి పెళ్లి చేసి పని మంచి పెద్ద పుడింగిల్లాగా పులిసాలు వేసుకుని వెళ్ళారు ఆఖరికి నక్క చావు వచ్చారు సిగ్గులేదు అది ఫెయిల్ అయిందో చెప్పక్కర్లేదు వాన్ని ఎలా చంపాలో ఆలోచించండి ఏం డౌట్ లేదు రాయ్ ఆ రోజు పులి వేసగాలను కొట్టింది మన సులేమా సులేమా చేద్దాం సులేమానం తిరిగన్ సులేమాన్ సులేమాన అర్థం తిరకపోతే చౌడని అర్థం జిమా రాంబాబు అన్నయ్య పిలుస్తున్నారు లోపలికి వదండి అసలు మీరందరు నాయుడు గారు ఏం చేస్తున్నారు అరే చూ స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ కని చెప్పి నువ్వు ఇక్కడ మమ్మల్ని అరే పాగల్ ఈ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి ఉన్న గొడవలు నీకు నువ్వు భాషా సరస్వతిలో తెలిస్తే తుకడాలు తుకడాలు కొట్టి చటాకులు ఎక్కడ సేల్ చేస్తాడు అని ఐదు గడు

అమ్మో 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 ఐదు సార్లు నమాజ్ కూడా చేస్తున్నావా